రోహిత్ ఆనంద భైరవికి సపోర్టుగా ఉంటానని చెప్తూ ఉంటాడు. ఆ మాటను అనన్య విని, నువ్వు ఎలా ఉంటే నాకెందుకు, నా కాన్సెప్ట్ మాత్రం శరణ్య దర్శన్ని విడదీయటమే. ఇప్పుడు వెంటనే షమీరను తీసుకొని శరణ్య దర్శన్ వేరు కాపురం పెట్టిన ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య షమీర ఇద్దరూ కలిసి శరణ్య దర్శన్ ఉండే ఇంటి దగ్గరకు వెళ్తారు. వీళ్ళు లోపల ఏం చేస్తున్నట్టు అని అనన్య షమీరను అడుగుతూ ఉంటుంది. ఆ పక్కన కిటికీ ఉంది, వెళ్ళి అక్కడి నుంచి చూద్దాం పదా అని షమీర చెప్తూ ఉంటుంది. ఇక కిటికీలో నుంచి షమీర అనన్య ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఆ సమయంలో శరణ్య పాయసం చేస్తూ ఉంటుంది. అబ్బా, పాయసం వాసన గుమగుమలాడిపోతుంది, ఈరోజు ఎలాగైనా సరే ఆయనతో పాయసం తినిపించాలి అని చెప్పి శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలను షమీర అనన్య వింటారు. ఆ శరణ్య పాయసం చేస్తుంది. పాయసం వాసన బయట వరకు వస్తుంది. దర్శన్కి అసలే పాయసం అంటే ఇష్టం అని సమీర అనన్యతో చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి, పాయసం కోసం కక్కుర్తిపడి దర్శన్ శరణ్య వైపు డైవర్ట్ అవుతాడనుకుంటున్నావా? దర్శన్ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, డైవర్ట్ అవ్వడు అని అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది. అవును, దర్శన్ ఎక్కడా కనిపించట్లేదు అని అనన్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ కూరగాయలు నెత్తిన పెట్టుకొని సరుకులు చేతిలో పట్టుకొని వస్తూ ఉంటాడు. షమీర దర్శన్ని చూసి, అనన్య అటు చూడు, దర్శన్ ఎలా ఉన్నాడో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదేంటి ఫ్యామిలీ స్టార్ల మరిది గారు ఇలా మారిపోయాడు అని అనన్య అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కూరగాయలు తీసుకొని ఇంట్లోకి రాగానే వచ్చేసారా అని చెప్పి శరణ్య దర్శన్ దగ్గరకు వస్తుంది. పర్వాలేదే, శ్రీవారు షాపింగ్ త్వరగానే ముగించుకొని ఇంటికి వచ్చారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మగవాళ్ళు ఒక్కళ్ళే వెళ్తే త్వరగానే షాపింగ్ ముగించుకొని వస్తారు, మీ ఆడవాళ్ళను తీసుకెళ్తేనే ఒకరోజు మొత్తం షాప్లోనే ఉండాల్సి వస్తుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు భలే చిలిపిగా మాట్లాడతారు అని శరణ్య దర్శన్ బుగ్గలు గిచ్చుతూ ఉంటుంది. ఓరి నాయనో, మరిదిగారేంటి ఇలా మారిపోయారు అని అనన్య మనసులో అనుకుంటూ షమీరతో చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన లిస్ట్ అంతా తీసుకొచ్చాను, ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకో, లేకపోతే తర్వాత దబాయిస్తావు అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. సరే అండి అని శరణ్య కూరగాయలు చెక్ చేస్తూ ఉంటుంది. ఇదేంటండి ఇలా వెళ్ళి అలా రావటం కాదు, టమాటాలు చూడండి ఎంత పుచ్చులున్నాయో అని శరణ్య చెప్తూ ఉంటుంది. బీరకాయలు ముదిరివి తీసుకొచ్చారు, పచ్చిమిర్చి ఫ్రెష్గా లేదు అని శరణ్య అంటూ ఉంటుంది. బీరకాయని రాసావు కానీ ముదురు లేత అని చెప్పావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చూసుకోవాలి కదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ ఆకుకూర కట్ట చూడండి అస్సలు ఫ్రెష్గా లేదు అని ఆకుకూర కట్టని దర్శన్ మొహం మీద విసిరి కొడుతుంది. ఇక దర్శన్ కోపంగా నిన్ను అని చెప్పి లేచి నుంచుంటాడు. ఇదంతా చూస్తున్న షమీర కూడా దర్శన్ని ఇది దబాయిస్తుంది, దీని అంతు తెలుస్తాను అని కిటికీలో నుంచి లోపలికి రాబోతూ ఉంటే అనన్య గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే శరణ్య పెద్ద కర్ర తీసుకొని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. కర్రను చూసి దర్శన్ సడన్గా షాక్ అయ్యి, ఇదేంటి ఇంత కర్ర దగ్గర పెట్టుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలే అమాయకురాలను కదండి, కొత్త కాపురం పెట్టాను, ఎవరైనా దుష్టులు వస్తే వాళ్ళను కొట్టడానికి దగ్గర పెట్టుకున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది.
సమీరా వెళ్తా అన్నావు కదా వెళ్ళు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అమ్మో ఆ కర్ర మరీ స్ట్రాంగ్గా ఉంది, మొన్న పోలీసులు కొట్టిన దెబ్బలే ఇంకా తగ్గలేదు, మళ్ళీ వెళ్ళి దాంతో నేనెక్కడ కొట్టించుకునేను అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమండి వంట చేస్తాను, త్వరగా వెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి, వాటర్ లేవు అని శరణ్య చెప్తూ ఉంటుంది. వాటరా, నేనెప్పుడు ఇలాంటి పనులు చేయలేదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అవునా, వేరు కాపురం పెట్టిన తర్వాత అలాంటి పనులన్నీ చేయాలండి. ఇప్పుడు మీరు మంచినీళ్ళు తేకపోతే నేను వంట చేయను, మీకైతే వంట చేయకపోతే అన్నం ఎలా తింటారు, నాకైతే పాయసం చేసుకున్నాను తినేస్తాను అని శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. ఏంటి పాయసం చేశావా అని చెప్పి దర్శన్ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి పాయసం అంతా కూడా తినేస్తూ ఉంటాడు. నీ పాయసం అంతా నేను తినేశాను అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. సారీ అండి, చిన్న ఫేక్ చేశాను, వాటర్ క్యాన్స్ ఇందాకలే వచ్చి అతను 2 క్యాన్స్ వేసి వెళ్ళాడు, మీరు పాయసం ఎక్కడ తినరు అని నేను అలా ఫేక్ చెప్పాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ షాకింగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. షమీరా ఇక్కడ ఉండటం అనవసరం, పద వెళ్దాం అని చెప్పి అనన్య షమీరను తీసుకుని పక్కకు వెళ్తుంది. దర్శన్ ఏంటి శరణ్యకు బానిసలా అయిపోయాడు అని అనన్య షమీరను అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అనన్య అని షమీర చెప్తూ ఉంటుంది. ఓ పోలీసులు వాంటెడ్గా లెటర్పై సైన్ చేపించుకున్నారు కదా, అందుకే అయి ఉంటుంది. అయినా సరే శరణ్యను దర్శన్ను విడతీసి తీరాల్సిందే అని అనన్య షమీరతో చెప్పి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అనన్య ఇంటికి రాగానే వాచ్మెన్ శంకరం, అమ్మగారు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, ఎందుకు ఏంటి అని అడగకుండా నాకు సమాధానం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు అని అనన్య అడుగుతూ ఉంటుంది. మీరు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఒక మాస్క్ మేడంని వెంటేసుకొని తిరుగుతూ ఉంటారు కదా, ఆవిడ మీకు ఏ వరుసన పెద్దమ్మ అవుతుంది అని శంకరం అడుగుతూ ఉంటాడు. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఆధారాలు ఏమైనా దొరుకుంటాయా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మగారు చెప్పండి అమ్మగారు అని శంకరం అడుగుతూ ఉంటాడు. ఎందుకు నీకు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో వాచ్మెన్గా డ్యూటీ చేస్తున్నాను కదమ్మా, ఎవరికి ఏమవుతారో తెలుసుకొని నా డ్యూటీకి న్యాయం చేయాలి కదమ్మా అని చెప్పి శంకరం చెప్తూ ఉంటాడు. మర్యాదగా నీ పని నువ్వు చేసుకో, ఇక్కడ ఎవరు ఏమవుతారు అవన్నీ నీకు అనవసరం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అది కాదమ్మగారు, నా భార్య ఈవిడికి ఏమైనా తెలిసేమోనని అడగటం కోసం అని శంకరం చెప్తూ ఉంటాడు. ఆవిడికి ఈ ఊర్లో బంధువులు ఎవరూ లేరు, ఆవిడ మాకు దూరపు బంధువు అవుతుంది, మీ ఆవిడ ఖచ్చితంగా ఆవిడకు తెలిసి ఉండదు అని అనన్య శంకరానికి చెప్పి నీ డ్యూటీ నువ్వు చేసుకో అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అనన్య రూమ్లోకి వెళ్ళేసరికి కాంచన తింటూ ఉంటుంది. అమ్మీ అని కాంచన అనన్యను పిలుస్తూ ఉంటుంది. ఏంటి, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాను కదా, ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అని అనన్య అడుగుతూ ఉంటుంది. కాదమ్మీ, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళావు కదా, వచ్చేసరికి నేను ఏదో ఒకటి పలకరించకపోతే నా క్యారెక్టర్కి ఇంకా విలువేముంటుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటమ్మీ తప్పుగా ఏమైనా మాట్లాడానా, అలా చూస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. అక్కడ ఆ శరణ్య దర్శన్ ఎలా ఉన్నారా అని చూడటానికి వెళ్ళాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎలా ఉన్నారు, శరణ్య ఏడుస్తూ ఉందా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఏడవట్లేదు, సంతోషంగా ఉన్నారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి వాళ్ళంతా కలిసి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆనంద భైరవి, అమ్మ శరణ్య అల్లం చట్నీ తీసుకురా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శరణ్య లేదన్న విషయాన్ని ఆనంద భైరవి మర్చిపోతుంది. ఇక పక్కనే ఉన్న రోహిత్, పిన్ని శరణ్య లేదని మర్చిపోయావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునానా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అనన్య నువ్వు వడ్డించు అని లీలావతి చెప్తూ ఉంటుంది. పిన్ని శరణ్య సంతోషంగా ఉంటుంది, నువ్వు బాధపడకు అని చెప్పి రోహిత్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఓరి నా మొగుడో, స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా కూడా ఆవిడదే, నువ్వు ఆవిడికి సపోర్ట్ మళ్ళీ అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య కూడా టిఫిన్ రెడీ చేసి, ఏమండి ఏమండి టిఫిన్ రెడీ చేశాను, తొందరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ బయటికి వస్తాడు. ఏమండి మీకోసమే వేడివేడిగా టిఫిన్ తయారు చేశాను, రండండి తిందురు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నాకొద్దు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటండి మీకోసం స్పెషల్గా పెసరట్టు ఉప్మా చేశానండి, మీకు ఇష్టం కదా తిందురు రండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు వద్దు అని చెప్తే నీకు అర్థం కావట్లేదా అని దర్శన్ కోప్పడతాడు. ఇక టేబుల్ మీద ఉన్న పెసరట్టు ప్లేట్ని విసిరి కొడతాడు. నాకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పినా కూడా అడుగడుగునా నన్ను చంపుతూ శవంతో సంసారం చేయడానికి వచ్చావు నువ్వు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏమండి మీరు నన్ను కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, నేను తట్టుకుంటాను, కానీ మీ గురించి మీరు అలా తప్పుగా మాట్లాడొద్దండి, నేను తట్టుకోలేవను అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు బాగుండాలండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేను ఎలా బాగుంటాను, నేను మగాణ్ణి కాదని ఆ రోజు ఇంట్లో లెటర్ రాసి వెళ్ళిపోయావు. నీ మూలంగా కుటుంబానికి దూరమై వచ్చి ఈరోజు నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది. అంతేకాదు నిన్ను గురించి పోలీసులతో దెబ్బలు తిన్నాను. ఆ దెబ్బలు ఇంకా నన్ను నొప్పి పెడుతూనే ఉన్నాయి. ఆ బాధను ఆ నొప్పిని భరిస్తూ ప్రతీకారంగా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి నిన్ను నా నుంచి శాశ్వతంగా దూరం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అంతేకాని నీ మీద మోజుతో నేను ఇక్కడికి రాలేదు అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. అక్కడ ఉంటే అమ్మ నీపైన ఈగ కూడా వాళ్ళనివ్వట్లేదు, అమ్మ సపోర్ట్ ఉంది కదా అని నువ్వు కూడా రెచ్చిపోతున్నావు. ఇక్కడికి తీసుకొచ్చి నీతో ఆడుకొని నిన్ను ఇక్కడి నుంచి బయటకు గెంటేద్దామనుకుంటే నువ్వు నాతో ఆడుకుంటున్నావు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నీ వెనుక మా అమ్మ సపోర్ట్ ఉంది కదా, నేను నీ భర్తని కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు బరి తెగించిన ఆడదానిలా ప్రవర్తిస్తే ఊరుకోను అని దర్శన్ సరే నేను అంటూ ఉంటాడు. ఏమండి నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకండి. ఎవరండి బరి తెగించిన ఆడది? నేనా? మీరండి బరి తెగించింది. పెళ్ళయి భార్య ఉన్నా కూడా మరొక ఆడదాన్ని కోరుకుంటున్నారు, దాన్ని బరి తెగించడం అంటారు. నేను ఎప్పుడు మీ ప్రేమ దక్కుతుందా అని మీరు ఎన్ని మాటలు అంటున్నా మీ ప్రేమ కోసం పరితపిస్తున్నాను. ఎప్పుడండి మీరు నన్ను అర్థం చేసుకునేది అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఏయ్ నేను నిన్నెందుకు అర్థం చేసుకోవాలి? నువ్వు నా భార్యవేమో, నేను నీ మెడలో మూడు ముళ్ళు వేశానేమో, కానీ నా మనసులోకి ఎప్పటికీ నువ్వు రాలేవు. ఇలా నన్ను బలవంతం చేస్తూ నీ సొంతం చేసుకోవాలనుకోవటం కరెక్ట్ కాదు. శరీర సుఖం కోసం నువ్వు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు, నీలాంటి దానికి నేను కరెక్ట్ కాదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి అని శరణ్య గట్టిగా అరుస్తుంది.
మాటలు జాగ్రత్తగా రానివ్వండి. నోటికొచ్చిందల్లా మాట్లాడి నన్ను అగౌరవపరిస్తే నేను మీకు ఇస్తున్న మర్యాదకు మీరు దూరం అయిపోతారు అని శరణ్య దర్శన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏయ్ అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏ ఏంటండి ఏయ్, భర్త కదా అని చెప్పి మీరు ఎంతలా అవమానిస్తున్నా, ఎన్ని మాటలు అంటున్నా, ఎన్ని నిందలు వేస్తున్నా భార్యగా మిమ్మల్ని మార్చుకుందామని ఎంతగానో ప్రయత్నం చేసి మీ దగ్గరే ఉంటుంటే మీకు నేను అలుసుగా కనిపిస్తున్నానా అండి? మీరు అనుకున్న విధంగానే, మీరు కోరుకున్న విధంగానే మన ఇద్దరం విడిపోదాము. మీరు ఏ ఉద్దేశంతో అయితే నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చారో అదే ఉద్దేశంతో నేను ఇప్పుడే ఇక్కడే ఇప్పటి నుంచే వెళ్ళిపోతున్నానండి అని చెప్పి శరణ్య కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ రోజు కిడ్నాప్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ లెటర్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది నిజం అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.